ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Vasu small world. మీరు చూస్తున్న ధనలక్ష్మి అక్క. ఆల్రెడీ అక్క శ్రావణ మాసంలో లక్ష్మీ కుబేర ఒత్తి తీసుకున్నారు. అది వెలిగించడం వల్ల కొంచెం ఫుల్ పాజిటివ్ వైబ్రేషన్స్ వచ్చాయంట. అందుకు నీ దగ్గర ఏమున్నాయో నాకు మెసేజ్ చేస్తావా ఒత్తులు అని చెప్పింది అక్క. అక్క అడగడం అక్క ఫోన్ నెంబర్ పెట్టి నేను అక్క ఫోన్ నెంబర్లో వాట్సాప్లో మెసేజ్ చేశాను మన దగ్గర ఏమేమి ఉన్నాయో. వాటిలలో అక్క కొన్ని తీసుకున్నారు. అవి చూసేద్దామా ఏం తీసుకున్నారు. లక్షొత్తులు తీసుకున్నారు, బుడ్డొత్తులు 2 ప్యాకింగ్ తీసుకున్నారు, లక్ష్మీ కుబేరవతి ఒకటి తీసుకున్నారు. అది 5 డేస్ ముందే నాకు కాల్ చేసి చెప్పింది అక్క ఇలా కావాలని. ప్రతి ఒక్కరు 1 వీక్ ముందే నాకు కాల్ చేసి చెప్తారు, ఎందుకంటే వాళ్ళు చెప్పినట్టు మన దగ్గర లేనప్పుడు చేయడానికి మన వీలవుతుంది కదా, అందుకు 1 వీక్ ముందే కాల్ చేసి చెప్తారు. వీటితో పాటు మందీప వర్ణన 9 తీసుకునింది. అక్కకి ప్రతి ఫ్రైడే మందీప వర్ణన చదవడం అలవాటు అంట, అందుకు ప్రతి ఫ్రైడే వెలిగించడానికి 9 తీసుకున్నారు. దాంతోపాటు గోవింద నామాలు తీసుకున్నారు. 365 ఒకటి తీసుకున్నారు. దాంట్లో 2 మోడల్స్ ఉన్నాయి అక్క అని చెప్తే లాస్ట్లో మళ్ళీ అవి 2 యాడ్ చేయమని చెప్పింది అక్క. డైలీ వేర్ ఒత్తులు వచ్చి 9 తీసుకునింది. అక్క కోసం 4, వాళ్ళ ఫ్రెండ్ కోసం ఒక 2, ఇంకొక ఫ్రెండ్ కోసం ఒక 2 తీసుకునింది. ఎలాగో వచ్చింది కదా అని చెప్పి తీసుకునింది అక్క. అక్క మామూలుగా అబ్రాడ్లో ఉంటారు, వాళ్ళ హస్బెండ్ అక్క పిల్లలు చదువు కోసం అని చెప్పి ఇక్కడ వచ్చి సెటిల్ అయ్యారు. చాలా బాగా పూజలు చేస్తుంది అక్క. ఏ రోజులో ఏ ఒత్తులు వెలిగించుకుంటే మంచిదో నాకు లైన్లో పెట్టవా అని చెప్పింది అక్క. Sunday, Monday, Tuesday, Wednesday, Thursday, Friday, Saturday ఇట్లా లైన్లో పెట్టాను. అక్క చూసి వెలిగించుకోవడానికి ఈజీ అవుతుంది కదా అని. వీటితో పాటు తమరకాడ ఒత్తులు, అరటినార ఒత్తులు తీసుకున్నారు. అక్క మీరు ఇవి ఎలా వాడతారో మీ మాటల్లో చెప్పండి అన్నా నేనైతే.
అక్క మీరు ఇవన్నీ తీసుకుంటున్నారు కదా, దేనికి యూజ్ చేస్తారో ఒకసారి చెప్తారా ఇవన్నీ?
ఇది దసరా నవరాత్రులకి ఒక మంచి విష్ మధ్య మనసులో అనుకొని వెలిగిద్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే లాస్ట్ టైం తీసుకున్నప్పుడు నాకు చాలా పాజిటివ్గా అనిపించింది. సో ఈ లక్ష్మీ కుబేర ఒత్తి చేయడం వల్ల ఇంతకుముందు మా ఫ్రెండ్స్ కూడా చెప్పారు, మంచిగా ఇల్లు కట్టుకున్నాను, మాకంతా బాగా కలిసి వచ్చిందని చెప్పారు. సో అందుకోసము ఇంతకుముందు నేను కూడా తీసుకున్నాను. సో నాకు ఇది బాగా నచ్చింది, నాకు ఒక పాజిటివ్గా అనిపించింది. సో అందుకోసం నేను మళ్ళీ సెకండ్ టైం తీసుకుంటున్నాను దీన్ని. ఈ దసరా నవరాత్రుల్లో అమ్మవారికి దుర్గాష్టమి రోజు వెలిగించుకుందామని అనుకుంటున్నాను.
ఓకే అక్క.
సో ఇవి కార్తీక మాసం కోసం పువ్వొత్తులు మనం రెడీ చేసుకున్నాము.
ఓకే.
కార్తీక మాసంలో మనకి అందరికీ తెలిసిందే, కార్తీక మాసం యొక్క ఫలితాన్ని మనం ఎవరు ఇంకా చెప్పలేం కదా. కాబట్టి కార్తీక మాసం కోసం ఈ పువ్వొత్తులు వెలిగిద్దాము గురించి తీసుకుంటున్నాను. అలాగే ఇవి ఫ్రైడే రోజు వెలిగించ వర్ణన మనం చదువుతూ ఉంటాం కదా, వారం వారం వెలిగించుకోవచ్చు, ప్రతి ఫ్రైడే కూడా చేసుకోవచ్చు. మణిద్వీప వర్ణన చదివి మనం ఇది వెలిగించుకుంటే చాలా మంచిగా జరుగుతుంది. ఇవి వచ్చేసి ఇవి రెగ్యులర్ వేర్గా మనం తీసుకునేవి. ఈ కలర్స్ వచ్చేసి ఇది ఆదివారం సూర్యుడికి, సోమవారము మంగళ, బుధ, గురు, శుక్ర, శనివారాలకి ఆ దేవుడికి సంబంధించిన గ్రహాలకి, ఎవరికైనా గ్రహస్థితులు బాగాలేవని అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఇది వెలిగించుకోవడం వల్ల పాజిటివ్గా జరుగుతుంది.
అలాగే ఇవి వచ్చేసి గోవా ఒత్తులు అనమాట. ఇది కూడా మనం ప్రతి శనివారం వెలిగించుకోవచ్చు. మనకి మా ఇంటి కులదేవుడు వెంకటేశ్వర స్వామి కాబట్టి నాకు ఎంతో ఇష్టం అనమాట ఈ ఒత్తులు వెలిగించుకోవడం అనేది. సో నాకు ఇది తీసుకొని వెలిగించడం వల్ల మంచిగా జరిగింది అనిపించింది. సో అందువల్ల నేను తీసుకుంటున్నాను మళ్ళీ సెకండ్ టైము. అలానే ఇవి వచ్చేసి ఒకటి అరటి నాడ ఒత్తులు. ఇది కూడా చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. మనం రెగ్యులర్గా కూడా వెలిగించుకోవచ్చు. అలాగే ఇవి తామ్ర ఒత్తులు అంటాం కదా, తామరతోడు ఒత్తులు వేస్తే మంచిది అంటారు. సో లక్ష్మీ కటాక్షం కలగాలంటే తామర ఒత్తులు కావాలని చెప్తారు. సో అందుకోసం నేను ఇది కూడా తీసుకున్నాను అనమాట. అలాగే ఇది లక్షత్తులది అనమాట, కార్తీక మాసంలో మనం వెలిగించడానికి.
రుద్రాక్ష మోడల్.
ఇదా? ఇది రుద్రాక్ష మోడల్లో తయారు చేశారనమాట. ఇది లక్షొత్తులది, కార్తీక మాసంలో మనం వెలిగించుకోవచ్చు. లక్షొత్తులు అనేది మనం చేయడం చాలా కష్టము. ఇలా వీళ్ళు ఇంట్లో ఇంత నిష్టగా చేసి మన గురించి అమ్ముతున్నారంటే నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. అదే తెలిసిన వాళ్ళ దగ్గర తీసుకోవడం మరీ మరీ సంతోషం అనిపిస్తుంది. అంతే ఇంకా మచ్ మా ఇది మచ్ నాకు ఇవన్నీ చేసి ఇచ్చినందుకు, ఎందుకంటే నాకు చాలా ఈజీ చేశారు. ఇప్పుడున్న బిజీ షెడ్యూల్లో ఇవన్నీ మనం చేసుకోవాలంటే చాలా కష్టం అనమాట. తెలిసిన వాళ్ళు ఇంత చాలా నిష్టగా చేసిస్తున్నారంటే నాకు చాలా హ్యాపీ అనిపించింది అనమాట. అందులో బ్రాహ్మిన్స్ మెయిన్లీ మీరు కాబట్టి నాకు ఇంకా హ్యాపీ హ్యాపీ అనిపిస్తుంది.
ఓకే అక్క.
Thank you, thank you so much.
Welcome అక్క.
చూసారు కదా అక్క ఏ ఒత్తులు తీసుకునింది, వాటి ఫలితాలు చెప్పింది చూసారు కదా. అనుకోలేదు అక్క ఇంత బాగా గుర్తు పెట్టుకుంటుంది ఏ రోజు ఏ ఒత్తులు అని. కన్ఫ్యూజింగ్ అవుతుంది అనుకున్నా, చాలా బాగా గుర్తు పెట్టుకున్నారు. నాకైతే ఇంకా రాయించాల్సిన అవసరం లేదనిపించింది. ఇంకా ప్యాకింగ్ త్వర త్వరగా చేయించేసాను నేను అక్కకి. మన దగ్గర కొరియర్ సర్వీస్ ఉందని చెప్పాను కదా, దానికి బాగా రెస్పాన్స్ వచ్చింది. ఒకరు హైదరాబాద్ నుంచి, ఒకరు విశాఖపట్నం నుంచి ఒత్తులు ఆర్డర్ చేశారు. విశాఖపట్నం నుంచి అయితే చాలా ఆర్డర్ చేశారు. హైదరాబాద్ వాళ్ళు ఏం తీసుకున్నారు, విశాఖపట్నం వాళ్ళు ఏం తీసుకున్నారు, నేను సపరేట్గా వీడియోస్ బ్లాగ్ తీసి పెడతాను. వాళ్ళ ప్యాకింగ్ ఎలా చేస్తాను, నేను కొరియర్ ఎలా చేస్తాను, ఇవన్నీ నేను వీడియోస్ పెడుతూ ఉంటాను. మీరు తప్పకుండా చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అక్కవి ప్యాకింగ్ ఎలా చేశారో చూసేయండి. కవర్లో అని నేను పెట్టేసా, అక్కకి రాయిచ్చాలా అనిపించలేదు, అంత డీటెయిల్గా చెప్పారు కదా. పైగా టైం అయిపోయిందంట, నాకు తొందరగా ప్యాకింగ్ కావాలని చెప్పింది. పాపం అన్నీ ఒకే కవర్లో వెయిట్ చేశాను. అక్క రావడం 8:39కి అలా వచ్చింది అక్క. అన్నీ ఒక కవర్లో స్పీడ్ స్పీడ్గా వెయిట్ చేశాను. ఇంకా డైలీ వేర్ ఒత్తులు, కలర్ ఒత్తులు ఉన్నాయి కదా, అది ఇంకొక కవర్లో ప్యాక్ చేసి వేసేసి బిల్ పెట్టి దాంట్లో వేసేసాను అక్కకి. మీకు ఎవరికన్నా ఒత్తులు కావాలంటే ఒక షార్ట్ వీడియోలో మన నెంబర్ ఉంది, లేకపోతే దీని కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను నెంబరు. మీకు ఎవరికన్నా కావాలంటే ఈ ఒత్తులు నాకు మెసేజ్ చేయండి, నేను కొరియర్ చేశాను. ఆల్ ఇండియా షిప్పింగ్ మన దగ్గర అవైలబుల్లో ఉంది. Thank you for watching. Share, comment, subscribe. Vasu small world.